నమస్తే, నేను మీ Gopi. Welcome back to Manamtv. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు సీనియర్ ప్రొడ్యూసర్ నట్టికుమార్ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే.
సో యాక్చువల్గా నిన్న అంటే నిన్న మధ్యాహ్నం సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన రాజమౌళి రామా రాజమౌళికి సంబంధించిన ఒక వీడియో అయితే బయట బాగా వైరల్ అవుతుంది. సో ఎవరో ఎవరో ఉప్పలపాటి శ్రీనివాసరావు అంట. సో రాజమౌళికి నాకు ఎప్పటి నుంచో సత్సంబంధాలు ఉన్నాయి, స్నేహితులు మీ అందరం కూడా. ఎవరైతే రాజమౌళి ప్రస్తుతం పెళ్లి మ్యారేజ్ చేసుకున్నారో సో ఆమె ఆమెని ట్రయాంగిల్ లవ్ స్టోరీ అంటే వాళ్ళు ముందుగానే ప్రేమించుకున్నారంట. సో రాజమౌళి కోసం ఈ ఉప్పలపాటి శ్రీనివాసరావు ఆమెని త్యాగం చేసేసారంట. సో దాన్ని మీరు నిజమే అది లేకపోతే ఆయన మరణ వాంగ్మూలం రాశారు, దానికి ఏమంటారు?
ఇప్పుడు ఫస్ట్ పేర్లు మాట్లాడడం అసంభవం, పేర్లు మాట్లాడకూడదు. ఆడపిల్ల మేర్లు ఒక పెళ్ళి అయిపోయిన ఆడపిల్ల కోసం మనం మాట్లాడకూడదు.
ఓకే.
ముప్పై నాలుగు సంవత్సరాల క్రితం మీకు ఏం జరిగిందో అనవసరం. ఇప్పుడు ఆడపిల్ల కోసం మాట్లాడడం అనేది అసంభవం, అంత తప్పు అని మాత్రం నేను చెప్తాను.
ఓకే.
మీరు పేరు ఎత్తకూడదు, మేము మాట్లాడకూడదు. ఎందుకంటే ఒక ఆడపిల్ల భవిష్యత్తు దీంట్లో. ఆమెకు ఆ రోజు ఏం జరిగింది, మేము ఎందుకు త్యాగం చేసా, ఇవన్నీ పక్కన పడేసేయండి. ముప్పై నాలుగు సంవత్సరాలు అంటే ఈరోజు యాభై ఐదు సంవత్సరాలు ఉంటాయి. పెళ్ళి అయిపోయి పిల్లలు వచ్చి ఆ రేంజ్కి ఉండి మనవలు వచ్చేసే రేంజ్కి ఉంటే మీరు ఇప్పుడు మాట్లాడడం అనేది కరెక్టా? అంటే పద్ధతా? ముసలోడికి దసరా పండుగ ఇప్పుడు అవసరమా అది అని నేను అడుగుతున్నా. ముసలోడు దసరా మీరంతా ఫ్రెండ్సే కదా, మీరంతా మొన్నటిదాకా యమదొంగ దాకా నాకు తెలిసి చాలా సినిమాల దాకా మీరు కలిసే ఉన్నారు కదా. ఇప్పుడు మీరు ఇలా మాట్లాడడం ఎంత దాకా కరెక్ట్? మీకు మీకు ఏం జరిగింది ఇంటర్నల్గా ఏమైనా ఉన్నా ఉండొచ్చు, లేకపోతే మీరు రాజమౌళి గారు చూసుకోండి. కానీ ఆడపిల్ల మీద ఈ నిందలేసి ఆడపిల్ల మీద ఈ విధంగా మాట్లాడడం అనేది తప్పు అని అంటున్నాను. సభ్య సమాజం చీ అంటది. మీరు ముప్పై నాలుగు సంవత్సరాల క్రితం మీరు ఎవరో ఏంటి అని మిమ్మల్ని ఎవరు అడగలే. ఆ అమ్మాయి మ్యారేజ్ అయ్యింది, ఈరోజు హాయిగా పిల్లలు ఉన్నారు, చక్కగా హ్యాపీ. ఆమె జీవితంలో నువ్వెందుకు మనం నిప్పులు పోయడానికి వస్తున్నావు అంటే ఎవరు నానా నేను నేను అనేది అంటున్నాను.
అసలు ఎవరి శ్రీనివాసరావు? ఒకటి సార్, అసలు అంటే మీరు కూడా ఇండస్ట్రీలో ఉన్నారు కాబట్టి అసలు ఎవరి శ్రీనివాసరావు?
ఇప్పుడు ఆయన మామూలుగా ఏదో యమదొంగ సినిమాకి వీళ్ళ గ్రూపే, అంటే రాజమౌళి గారు వీళ్ళంతా ఒకటే గ్రూపు.
ఓకే.
ఆ గ్రూప్లోనే ఒక వ్యక్తి, ఆయన అంటే ఫ్రెండ్సే అని ఉంటారు. ఎందుకంటే ఆ సినిమాలో కూడా ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ ఏదో సినిమా పడింది, సినిమాకి ఏదో సినిమాలో వర్క్ చేసి అంత ఫ్రెండ్స్ అంత అందాక తెలుసు. కానీ మనకు అంత పూర్తిగా అంత డీప్గా తెలియదు, ఆయన ఎవరో మన పరిచయం కూడా లేదు. కానీ నేనేమంటున్నానంటే ఇది కరెక్ట్ కాదు అంటాను. ఇప్పుడు ఇండస్ట్రీలో రాజమౌళి
అంటే ఒకటి సార్, ఆయన మరణ వాంగ్మూలంలో ఒక ఆడదాని వల్ల రాజ్యాలు కూలిపోయాయని నేను నమ్మలేదు, కానీ కానీ ఇప్పుడు నాకు నా నిజ జీవితంలో జరిగింది అన్నట్టుగైతే చెప్పడం జరిగింది.
ఏమండి ఒక మాట, ముప్పై నాలుగు సంవత్సరాల నుంచి నిద్రపోయావా?
దానికి ఏమంటారు మరి?
ముప్పై నాలుగు సంవత్సరాల నుంచి ఏం చేస్తున్నావు అని అడుగుతున్నా.
ఈ రోజు నువ్వు బయట పెట్టడానికి ఆంతర్యం ఏంటి? ఈ రోజు మాట్లాడడానికి నీకు ఆంతర్యం ఏంటి?
రాజమౌళి తొక్కేస్తున్నారంట రాజమౌళి గారు.
ఒక ఆడ రాజమౌళి నో నేను ఒకటే చెప్తాను, రాజమౌళి గారు అంటే మీరు పెట్టుకుని జనాలు ఉన్నారు, నేను కంప్లైంట్ పెట్టుకో, అంతే తప్ప ఈ విధంగా మాట్లాడకూడదు, తప్పు. థర్టీ ఫోర్ ఇయర్స్ క్రితం నువ్వు ఎవరు, ఏంటి, ఏం జరిగిందని నిన్ను ఎవరు అడగట్లేదు, ఇప్పుడు కూడా అడగట్లేదు. కనుక ఈ విషయాల కోసం ఇలా మాట్లాడకూడదు, ఒక అమ్మాయిని కించపరచకూడదు, ఒక మాట ఒక ఆమెను మనం బాధ పెట్టకూడదు. అంత ఇంగిత జ్ఞానం లేనివాడు విన్నాడు, నువ్వు ఫ్రెండ్ ఎలాగయ్యావు, ఫ్రెండ్షిప్ ఎలాగయ్యావు? నిజంగా నువ్వు త్యాగమూర్తివి అయితే, నువ్వు నిజంగా నిజాయితీపరుడు అయితే ఇవన్నీ బయట పెట్టకూడదు. నీకు రాజమౌళి గారికి ఏమైనా ఉంటే ఇంటర్నల్గా మీరు ఫైట్ చేసుకోండి, అంతే తప్ప మీరు ముప్పై నాలుగు సంవత్సరాల క్రితం ఉంది ఈ రోజు వచ్చి నేను చెప్ప చెప్తా ఇవన్నీ మరణవామ్మలు బాబు ఏమైనా అవ్వు, మీకు ఒకటి సింపతి రాదు ఇక్కడ. ఎందుకంటే థర్టీ ఫోర్ ఇయర్స్ బిఫోర్ మీకు ఏది జరిగిందో ఈ రోజు వచ్చి ఇప్పుడు ఆ అమ్మాయి కాపురంలో మీకు నిప్పులు వేస్తా, లేకపోతే నేను ఏదో స్విచ్ పెడతా, నేను బ్లాక్మెయిల్ చేస్తానంటే ఇది కరెక్ట్ కాదు అనేది మాత్రం నేను చెప్పగలుగుతాను. ఎందుకంటే మీ మరణ వామ్మలు అవ్వచ్చు, ఇంకోటి అవ్వచ్చు. మీరు ఇన్నాళ్ళు మీరు ఫ్రెండ్స్గానే ఉన్నారు కదా, ఇన్నాళ్ళు కలిసే ఉన్నారు కదా, యమదొంగలో మీ పేరు ఎందుకు పడింది?
గత కొన్ని సంవత్సరాల నుంచి అతన్ని వేధిస్తున్నారు అంటున్నారు, దానికి ఏమంటారు?
పోలీసులు ఉన్నారు కదా, పోలీసులు చేసిన కంప్లైంట్ ఇచ్చావా? పోలీసులు పోలీసులు కంప్లైంట్ తీసుకోకపోతే మరి ప్రెస్ మీట్ పెట్టావా? మరణవామ్మల దాకా వెళ్ళాల్సిన అవసరం లేదు కదా. ఇప్పుడు ఆ అమ్మాయిని నువ్వు ఇబ్బంది పెట్టాల్సిన అవసరం లేదు కదా. నిన్ను ఎందుకు వేధిస్తున్నారు, ఏం జరిగిందో అవన్నీ కావాలంటే పోలీసులు ఉన్నారు, ఇన్వెస్టిగేషన్ చేస్తారు. ఇది విధంగా ఒక ఆడపిల్లని, పెళ్ళైన పిల్లని ముప్పై నాలుగు సంవత్సరాల క్రితం నేను ప్రేమించాను, నాకు మళ్ళీ పలానా చేసేసుకున్నా, అది తప్పదు మాట్లాడు. మన తెలుగు ఇండస్ట్రీలోనే తెలుగు మన సాంప్రదాయ ప్రకారం ఒక ఆడపిల్లని మనం అవమానించొద్దు. ఒక ఆడపిల్ల ఒక ఒక మనం ఏమైనా లవ్ చేసావా ఏం చేసావా అనవసరం. ఆ ఆడపిల్ల మెడలో తాళి పడిందంటే ఆ అమ్మాయి మీకు సోదరితో సమానం. అది ఫస్ట్ గుర్తుపెట్టుకో. ఆ అమ్మాయి తాళి బొట్టు పడింది అంటే మనం ఏవైనా ముందు బిఫోర్ జరగవచ్చు, అందరికీ ఉంటాయి. పద్దెనిమిది సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు ఉండవా లవ్ స్టోరీలు, మా అందరికీ ఉంటాయి. కానీ ఆ స్టోరీలో ఎప్పుడైతే అమ్మాయికి ఒక తాళిబొట్టు పడిందో, ఒక మెట్టినింటికి వెళ్ళిందో, ఆ రోజు ఆ అమ్మాయి మనకి సోదరులతో సమానం, చెల్లెలతో సమానం అని అది తెలీదా నీకు? ఒక ఫ్రెండ్ భార్య చెల్లెలతో సమానం నీకు తెలీదా నీకు? మరి అలా అలాంటప్పుడు మన అమ్మాయి కోసం మాట్లాడడం కరెక్టా అని అడుగుతున్నా. ముప్పై నాలుగు సంవత్సరాల క్రితం జరిగినప్పుడు ముప్పై ముందు అప్పుడు మ్యారేజ్ అయిపోయిన ఆ అమ్మాయిని ఈ రోజు నువ్వు ఎలా మాట్లాడతావు అనేది నేను ఒకటి. రెండోది, మీకు ఇద్దరికి ఏమైనా మీ ఫ్రెండ్స్ కాబట్టి ఏదో ఇంటర్నల్గా ఏదో జరిగి ఉండొచ్చు, లేకపోతే ఏదో ఫైనాన్షియల్ జరిగి ఉండొచ్చు. మీరు ఏదైనా మీరు కూర్చొని విజయేంద్ర ప్రసాద్ గారు అందరూ కూర్చొని ఏదైనా చేసుకుని మాట్లాడుకోండి, అంతేగాని ఈ విధంగా ఈ మాట తీసుకురావడం తప్పు అని నేను అంట. ఇసుక ఎందుకంటే ఇంటర్నేషనల్ డైరెక్టర్ ఆయన ఆయన ఆయనకు మచ్చలేదు.
ఎస్
ఓకే, ఇలాంటి ఇంటర్నల్ విషయాలు చేరు చాలా మందికి ఉంటాయి. చిన్న చిన్న విషయాలు లవ్ అఫేర్ లెవెల్కు ఉండు, ప్రతి వాళ్ళకు ఉంటాయి. అంటే తప్పు పట్టాల్సిన అవసరం లేదే.
ఆ రోజు ఆమె చేసుకో మ్యారేజ్ అయిన తర్వాత ఆమె చక్కగా హ్యాపీగా లవ్లీగా ముప్పై నాలుగు సంవత్సరాలు అయిపోయింది కదా. మరి నువ్వు ముప్పై నాలుగు సంవత్సరాల చరిత్ర తీసుకొచ్చి ఇప్పుడు చెప్తావేంటి? అంటే నీకేదో స్వార్థం ఉంది కదా, నీ బ్లాక్మెయిలింగ్ చేస్తున్నావు కదా.
అది బ్లాక్ మెయిలింగ్ లాగా మీకు కనపడదా వీడియో?
మరి అంతే కదా, నాకు అంతే అనిపిస్తుంది కదా. నేను no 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 thirty four years క్రితం నేను ఒక అమ్మాయిని లవ్ చేశాను, కానీ ఆమె నేను త్యాగం చేశానంటే ఏమంటారండి?
మరణ వాంగ్మూలం నేను చెప్తున్నా కదా, letter కూడా రాశారు కదా.
ముప్పై నాలుగు సంవత్సరాల నీ లవ్ చరిత్ర ముసలాడు అయిపోయిన తర్వాత ఈ రోజు నువ్వు రివీల్ చేస్తే ఏమంటారు చెప్పండి నాకు ఒక మాట. థర్టీ ఫోర్ ఇయర్స్ అంటే మనం మూడు శతాబ్దాలు దాటిపోయి ఉన్నాం.
మూడు దశాబ్దాలు.
మూడు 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 దశాబ్దాలు దాటిపోయి మనం ఇంకా నాలుగు సంవత్సరాలు పెరిగి ఉంటే మరి ఈరోజు మనం మాట్లాడడం అంటే మీరు ఏమంటారు నాకు చెప్పండి.
అవును.
అంటే ఆ రోజే మీరు అది కాదు, లవ్ చేసినప్పుడే
దీని మీద ఓకే ఒకటి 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 అంటే ఒకటి సార్, ఒకటి మీడియాలో నిన్నటి నుంచి ఈ వార్త బాగా సర్క్యులేషన్ అవుతుంది, ఇండస్ట్రీలో కూడా పెద్ద టాక్ అయింది. సో అయింది చెప్తున్నా.
ఇండస్ట్రీలో టాక్ ఏం లేదు, మీ యూట్యూబ్లో ఒక టాక్ అంతే.
కాదు కాదు సార్, కాదు కాదు కాదు
ఊరికా ఏంటంటే ఏదో తీసుకురావడం చెప్పడం తప్ప ఇండస్ట్రీలో టాక్ లేదు, ఎక్కడ టాక్ లేదు, ఎవరు దీనికోసం మాట్లాడుకోవట్లేదు.
కాదు.
అవన్నీ అందరికీ ఆ వ్యక్తి అందరికీ తెలిసిన వ్యక్తే, ఆ గ్రూపులో ఆ గ్రూపులో అందరికీ సుపరిచితుడే, ఆ గ్రూపులో అందరికీ తెలిసినోడే.
దీని మీద మరి దీని దీని మీద ఇంకా రాజమౌళి ఎందుకు మాట్లాడలేదంటారు?
ఇవన్నీ అందరికీ తెలిసిన విషయాలు, ఇదేం కొత్తగా మీరేం తీసుకొని చెప్పాల్సిన అవసరం ఏం లేదు.
కాదు కాదు, దీని మీద ఇంకా రాజమౌళి గారు ఎందుకు మాట్లాడలేదంటారు?
ఎందుకు ఆయన ఎందుకు చెప్తాడండి? ఇదేం కొత్తగా తెలుసా? ఆల్రెడీ వాళ్ళిద్దరూ లవ్ మ్యారేజ్ చేసుకున్నారని తెలుసు, అన్నీ తెలుసు కదా. దానికోసం పెద్ద డిస్కషన్ చేయాల్సిన అవసరం ఏం లేదు. ఇప్పుడు ఏదో కొత్తగా సార్ సార్ ఇప్పుడే సెన్సేషనల్ న్యూస్ అన్నట్టు చెప్పడం ఎందుకు? ఏమీ లేదు. వెరీ గుడ్ జెంట్ల్మెన్, ఆయన చక్కగా ఆయన మ్యారేజ్ చేసుకునేటప్పుడు అన్నీ తెలుసు, అంతా తెలుసు, అన్నీ అయిపోయాయి. ఈయన ఏదో ముప్పై నాలుగు సంవత్సరాలు చరిత్ర తీసుకొస్తే ఇప్పుడు ఎవరు వింటాడు, ఎవరు మాట్లాడతారు? కనుక దానికోసం మాట్లాడటం వేస్ట్. కనుక ఆడపిల్లల్ని బయటకు తీసుకురావద్దు, ఆడపిల్లలు మనం మనం మాట్లాడ ఆడపిల్లల మీద మాట్లాడకూడదనే ఉద్దేశంతోనే నేను చెప్తున్నాను. అది కూడా లేకపోతే మీరు అడిగిన తర్వాత కూడా చెప్పకపోదును. కనుక ఆడపిల్లల్ని మనం బయటకు తీసి మాట్లాడకూడదు.
ఓకే,
ముప్పై నాలుగు సంవత్సరాల క్రితం
ఆ విధంగా అతను మాట్లాడారు కదా, మీరు ఒక ప్రొడ్యూసర్ కౌన్సిల్లో మీరు కూడా ఉంటున్నారు, సో ఆయన మీద మీరు ఏమైనా కేసు వేయచ్చు కదా?
ఆయన ప్రొడ్యూసర్ కౌన్సిల్ మెంబర్ కాదు కదా, ఈయనేం ప్రొడ్యూసర్ కౌన్సిల్ మెంబర్ కాదు కదా. ఇవన్నీ మనం మాట్లాడకూడదు ఇప్పుడు, ఎందుకంటే ఇది కౌన్సిల్కి వాళ్ళకి సంబంధం కాదు. ఇంటర్నల్గా నాకు రాజమౌళి గారితో నాకు పరిచయం ఉంది. రాజమౌళి గారు ఒక మంచి వ్యక్తి, నా సినిమా పాపం అడిగిన వెంటనే వచ్చాడు. అలాగే నాకు కూడా కొంచెం పరిచయం ఆయన ఎక్కువ, అంటే ఆయనతో నాకు సినిమా త్రిబుల్ ఆర్ నుంచి కానీ లేకపోతే ఇంకోటి కానీ ఇంకోటి కానీ పరిచయాలు ఉన్నాయి కాబట్టి నేను దాన్ని కూడా రియాక్ట్ అయ్యాను తప్ప లేకపోతే రియాక్ట్ అవ్వను. రాజమౌళి గారు ఇంటర్నల్గా ఏమైనా ఉంటే వాళ్ళు వాళ్ళు పడవచ్చు కానీ ఆడపిల్ల ఆమెను లాగకూడదని నా ఉద్దేశం.
ఓకే సరే, thank you అండి.